కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు, జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు. అరవై నాలుగు వేలు, నలభై ఆరు వేలు అండి. నలభై ఆరు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై ఆరు వేలు అండి జత. ఎంత ఎంత చెప్పా? పద్దెనిమిది వేలు జత. జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు. జత ఎంత? ముప్పై నాలుగు వేలా? ఇది అంత చెప్తాడా? జత ముప్పై నాలుగు వేలు అండి. జత ముప్పై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు అండి. నో ఎంత చెప్పినా? ఎంత చెప్పినావే? పన్నెండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల ఐదు వందలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు అండి. జత పదకొండు వేల, జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదకొండు వేల, జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేల, జత పదకొండు వేలు అండి. ఏ బాగున్నారా? కైసా జత పదహైదు వేలు అండి. పదహైదు వేలకి ఇవ్వడానికి అయితే అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు జత, పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు. జత పదిన్నర అండి జత. పదిన్నరకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. బాగున్నా బాగున్నా బాగున్నావా? ఏమా ఇద్దరు వచ్చేసినారు? ఏం చేశారా? బాగుండరు కదా, తెచ్చినారా ఏమన్నా? ఎంతబ్బా ఎంత జత? ఇవే యో ఎంతబ్బా హీరో? పోతానా పెద్ద అబ్బా, చాలా సీనియర్ అబ్బా. ముప్పై ఏడు వేలు అండి. ముప్పై ఏడు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇవెంతనా? కొంచెం పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర. ఏ బేరం అయితే జరుగుతుందండి, బేరము జరుగుతుంది. అట్లా చెప్తే ఎట్లమ్మా? ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు. ఎంతనా జత? జత ఎంతమ్మా? జత ఎంత? ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేలు జత, ఇరవై నాలుగు వేలు అండి. నలభై ఐదు వేలు అండి. నలభై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినారు? నలభై ఏడు వేలు. ఎంత? ఇరవై ఏడు వేలా? నలభై మూడు వేలు అండి. నలభై మూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై మూడు వేలు, నలభై మూడు వేలు అండి. నలభై మూడు వేలు, నలభై మూడు వేలు అండి. నలభై మూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎనిమిది వేలు అండి ఒకటి. ఒకటి ఎనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి ఎనిమిది వేల, ఒకటి ఎనిమిది వేలు అండి. ఒకటి ఎనిమిది వేలు క్యాజే.
లో జత ఎంత? పదమూడు వేలు అండి జత. జత అయితే పదమూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. జత పదమూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగున్నర జత, పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నర. లో ఎంతనా జత? ముప్పై ఎనిమిది వేలు అండి జత. జత ముప్పై ఎనిమిది వేలు. క్యా కావాలి? ముప్పై ఐదు వేలు అండి జత. జత ముప్పై ఐదు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఐదు వేలు అండి. జత ముప్పై ఎనిమిది వేలు. జత పదహారున్నర అండి. జత పదహారున్నరకు అమ్మడానికి అయితే రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. ఎంత చెప్పారన్నా? నలభై వేలు అండి. నలభై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై వేలు. వస్తామ్మా. ఎంత కితాజీ? ముప్పై ఆరు వేలు అండి. ముప్పై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు అండి. నువ్వు ఎంత చెప్పారన్నా? ఎంత చెప్పినారా? యాభై మూల్య కితా మూల్య చౌదా హజార్. పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలతో కొన్నాడు ఇతను. పద్నాలుగు వేలతో కొన్నాడు కాబట్టి తీసుకుంటున్నాడు ఈయన. ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అండి. ఇరవై ఒకటి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒకటి. ఎంత చెప్పినారా? లక్ష ఇరవై మొత్తమా? లక్ష ఇరవై. ఎన్ని ఉన్నాయా? లక్ష ఇరవై అండి. లక్ష ఇరవై వేలు అండి. లక్ష ఇరవై వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఎంతనా జత? కట్ట కట్ట పద్నాలుగు వేలు చెప్పారండి జత. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా జత? ఎంత చెప్పినారు? ఇరవై వేలు. ఎంతనా జత? పదిహేడు వేలు అండి జత. జత పదిహేడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిహేడు వేలు, జత పదిహేడు వేలు అండి. జత పదిహేడు వేలు. ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినారు జత? ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు జత. జత ఇరవై ఏడు వేలు అండి. ఎంత చెప్పినారా? పద్దెనిమిది వేలు జత. పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు.